రేటు కూడా తగ్గిందండి, బాగుంది. రన్నింగ్ కాకుండా ఫుల్ వర్క్ వస్తుంది.
హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చింది.
మనకి ఐటమ్ వచ్చేసి ఇది బాగా ఫాస్ట్గా అమ్ముతున్న ఐటమ్ అండి. ఇది రేటు వీల్లో 290, లైట్ కలర్స్లో ప్యాడింగ్ వస్తుంది.
కూడా బాగున్నాయండి, అన్ని కలర్స్ బాగున్నాయండి. ఇలా వీటిలో 7-8 డిజైన్లు ఉన్నాయండి.
చాలా బాగున్నాయండి ఐటమ్. ఇది మీకు ఇంకా మీకు చూపించేది చాలా తక్కువ అండి.
అవునండి,
మీరు షాప్ విజిట్ చేయండి, మీకు number of designs, number of collections కూడా మా దగ్గర ఉంటాయి. ఇచ్చుకున్నారు మళ్ళీ మనకు ఆరుగురికి ఇచ్చిన డబ్బులు వసూలు అయిపోయే ఐటమ్ అనమాట అండి. రిమార్క్ ఉండదు.
అదే
ఇదిగోండి శారీ అంతా కూడా మీకు డిజైన్స్ ఇలా
అంత ముందు కాస్ట్ మీద తగ్గిందండి, వచ్చిందండి.
తగ్గిందండి. ఫుల్ వర్క్ వస్తుంది. ఇదిగోండి ఈ ఫోటోలో ఎలాగైతే వచ్చిందో శారీ ఆవుదూడ మోడల్. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ సరుకు మన దగ్గర ఉందండి.
2 వైట్ ఉంటాయండి.
2x2 jacket ముక్కలు కూడా plain.
Friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం Rajahmundry Thadithota MGC cloth market east gate నుంచి కానీ వెస్ట్ గేట్ నుంచి కానీ ఎటు నుంచి వచ్చిన షాప్ నెంబర్ 229, 230 శ్రీనివాస క్లాత్ షాప్కి వచ్చామండి. ఇక్కడ హోల్సేల్ గా డైలీ వేర్ నుండి కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, high fancy saris, designer saris, పట్టు శారీస్, అలాగే బ్లౌజ్ పీసులు, కాటన్ శారీస్ చాలా ఐటమ్ ఉంటుందండి. రేటు వీలుగా ఉంటాయండి. హోల్సేల్ గా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కానీ చేయబోయే వాళ్ళకి కానీ ఆఫ్సెట్ కూడా ఇస్తారండి. బిజినెస్ చిన్నగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇస్తారండి. అన్ని ఐటమ్ ఉంటాయండి. ఈ శారీస్ ఆ శారీస్ అని కదా, వర్క్ శారీస్ అన్ని మోడల్స్ ఉంటాయండి ఇక్కడ. అవి ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం రండి. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
చూపించండి మన వాళ్ళకి శారీస్.
లాస్ట్ టైం మన దగ్గర వీడియో పెట్టిన తర్వాత చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది మళ్ళీ అప్డేట్ వీడియో అడుగుతున్నారండి. ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్స్ మా దగ్గర ఉన్న రకాలన్నీ చూపిద్దామని ఇవాళ మిమ్మల్ని పిలిపించాను.
అవును,
మన దగ్గర ఏంటంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వచ్చినాయండి.
ఓకే ఓకే,
మనకి రాబోయేదంతా మ్యారేజ్ సీజను, పండగ సీజను.
అవునండి అవునండి,
దుర్గ గారు వచ్చేసి మన దగ్గర చాలాసార్లు ఈ ఛానల్లో మేము వీడియోస్ పెట్టాం, మంచి స్పందన వచ్చింది. దాన్ని బట్టి మనకి కస్టమర్స్ కూడా పెరిగారు. దాన్ని బట్టి మేము ఇంకా మంచి మంచి నెంబర్ ఆఫ్ డిజైన్స్ తీసుకొస్తున్నాం. మీరు అడిగిన డిజైన్స్ మంచి రీజనబుల్ రేట్లో వ్యాపారం స్టార్ట్ చేసుకున్న వారికి, వ్యాపారాన్ని స్టార్ట్ చేసి మంచి అభివృద్ధి పెంచుకోవాలనుకున్న వారికి కూడా మన షాప్ నెంబర్ 1 అండి. 229, 230 thadithotalo number 1 shop మనది. మీరు మన షాప్లో మన రకాలన్నీ చూద్దాం ఇప్పుడు రండి. అసలు కొత్త మోడల్ ఏంటి అన్నది ఒకసారి పరిచయం చేద్దామండి.
ఓకే అండి, చూపించండి.
ఇప్పుడు ఇది వచ్చేసి కట్ బార్డర్ అండి. కట్ బార్డర్లో సింథటిక్లోనే సిల్క్లోనే బ్లౌజ్ వర్క్ వస్తుంది అనమాట అండి.
ఓకే,
అంటే ఆల్రెడీ ఇది వచ్చింది, ఈ టైపు ప్లెయిన్ వచ్చింది తప్ప ప్రింట్ రాలేదు.
అవునండి.
ఇప్పుడు కొత్త మోడల్ అనమాట. ఇది ప్రింట్ కూడా ఇస్తున్నాడు అందులో.
ఇప్పుడు మళ్ళీ అందరూ ప్రింట్ కదండి.
ఇది ప్లెయిన్ ఇచ్చింది అంటేనే ప్రింట్ ఇచ్చాడండి.
ఓకే
కలర్స్ కూడా చాలా వరకు పెంచాడు అనమాట. కలర్స్ కూడా మారినాయి. కలర్స్ అన్ని కూడా ఒక లైట్ డార్క్ కలిపి వస్తున్నాయి.
ఓకే,
బ్లౌజ్ వర్క్ కూడా కొంచెం డిఫరెంట్ మార్చాడండి. ఇది రేటు ప్రింట్ ఇచ్చాడండి.
బ్లౌజ్ వర్క్ ఇచ్చాడు, శారీ అంతా ప్రింట్ ఇచ్చాడు.
ఇది రేటు కూడా చాలా వీలండి. ఇది రేట్ వచ్చేసి 300 పడుతుందండి.
ఎంత పడుతుందండి?
రేటు కూడా తగ్గిందండి, బాగుంది. శారీ అంతా కూడా మీకు ప్రింట్ డిజైన్ ఇస్తాడు. మళ్ళీ ఇది పైట అంచు ఇలా
పళ్ళు.
ఇదంతా పైట అంచండి. పళ్ళు జాకెట్ వచ్చేసి బై సెపరేట్ ఇస్తాడు అనమాట.
ఓకే,
రన్నింగ్ కాకుండా ఫుల్ వర్క్ వస్తుంది, బాగుంటుందండి ఐటమ్.
హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చింది. హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుందండి? ఓన్లీ హోల్సేల్ అండి.
ఓన్లీ హోల్సేల్ అండి.
సెట్లు సగం కూడా తీసుకోవచ్చు కదండి
అంటే కొన్ని 8 సెట్లు వస్తాయి కదండి, అందులో మీరు 4 కూడా ఇస్తామండి.
అటువంటి
ఇంటికాడ వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎక్కువ సెట్లు వేసుకోలేరు కదండి, అందుకని వాళ్ళు కూడా 4 4 కలర్స్ కలుపుకొని వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
అవునండి అవును.
ఇది ఇంకా రేట్ వీలండి. ఇది 290లో సిరోస్కి బార్డర్ వచ్చింది, సిరోస్కి వర్క్ వచ్చి చీర అంతా కూడా సిరోస్కి స్టోన్ వచ్చిందండి.
ఆహా,
కాంట్రాస్ట్ జాకెట్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
ఇది
టజిల్స్ కూడా బ్లౌజ్ ఏది వచ్చిందో అదే టజిల్స్ వచ్చాయి.
అవునండి, ఇది కూడా డార్క్ కలర్స్ అన్ని కూడా 6 కలర్స్ వస్తాయండి. మనకి ఐటమ్ వచ్చేసి ఇది బాగా ఫాస్ట్గా అమ్ముతున్న ఐటమ్ అండి. ఇది రేట్ వీల్లో 290
290 అంటే రేట్ వీలుగా ఉందండి.
రేట్ వీలుగా ఉందండి. ఇది బయట నుంచి కుచ్చు వస్తుంది. ఇదిగోండి హ్యాండ్ వర్క్ వస్తుంది.
అవును, హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చింది. సిరోస్కి వర్క్ వచ్చిందండి హ్యాండ్స్ ఫుల్.
మనకి జాకెట్ అంతా కూడా సిరోస్కి వర్క్ ఉంటుంది, చీర అంతా కూడా సిరోస్కి బార్డర్ ప్లస్ కుచ్చు వస్తుంది బయట నుంచి.
అవునండి,
శారీ కూడా చాలా మెత్తని క్వాలిటీ అండి, సింథటిక్ టైప్ కాదు.
అవునండి,
మనకి ఇంకోటి ఇలా వీవింగ్ వస్తుంది అనమాట.
అవును, జరీ వీవింగ్ వచ్చిందండి.
క్వాలిటీ చూసారా, జరీ వీవింగ్ వచ్చిందండి.
క్వాలిటీ బాగుందండి, శారీ కూడా క్వాలిటీ బాగుంది.
ఇది 290 రూపాయలు అండి. ఇది మనం రీసేల్ చేసుకునే వాళ్ళకి నెంబర్ 1 ఐటమ్ అండి. బాగుంది, మీకు ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఇలా 6 కలర్స్ వస్తాయి.
తర్వాత వచ్చేసి మనకి ప్యాడింగ్ వస్తుంది. ఇది మనకి జాకెట్ వచ్చేసి ఫుల్ వర్క్ అండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి 360 రూపాయలు రేట్ అండి. చాలా వీలండి అసలు క్వాలిటీ. ఇప్పుడు ట్రెండింగ్ క్లాత్ అమ్ముతుంది కదా, ఆ టైప్ క్లాత్లు అండి.
అవునండి,
మంచి క్వాలిటీలో మంచి డిజైన్ తీసుకొచ్చామండి. ఇది సిరోస్కి స్టోన్ అండి.
శారీ అంతా కూడా సిరోస్కి స్టోన్స్ వచ్చాయండి.
చీర అంతా సిరోస్కి స్టోన్ ఉంటుంది. దాని తోడు మనకి క్లాత్ కూడా ట్రెండింగ్ క్లాత్ అనమాట. ఇది బాగా ఇప్పుడు బాగా సేల్ అవుతున్న క్లాత్ అనమాట అండి.
హ్యాండ్స్ ఫుల్ కలర్స్ బాగున్నాయండి.
ఇది కలర్స్ కూడా 6 కూడా లైట్ కలర్స్ లో ప్యాడింగ్ వస్తుంది. ఐటమ్ ఇది చాలా ఫాస్ట్ గా అమ్మిందండి. కొన్ని బేల్స్ వరకు అమ్మండి. ఇది ఎంత బార్డర్ అది, సారీ ఇది పైది.
బాగుందండి. ఓకే, ఇలా డబల్ కలర్స్ వస్తాయి అన్నమాట.
శారీ అంతా కూడా సిరోస్కి స్టోన్. ప్యాడింగ్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, ఆ టైప్ ఆఫ్ వాళ్ళకి ఇది బాగా లైక్ చేస్తారండి.
అవునండి, ఈ శారీస్ ఏంటంటే కట్టుకుంటేనే బాగుంటాయండి ఇవి.
కడితే చాలా లుక్ ఉంటుందండి. ఇది పార్టీ వేర్ లుక్ వస్తుంది మేడం.
అవును, అవునండి.
ఇది ఫంక్షన్కి గట్రా ఈ టైప్ ఆఫ్ శారీస్ ఇవ్వండి. ఫుల్ వర్క్ లో ఇలా జాకెట్ ఇలా ఫుల్ వర్క్ వేసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా ఇప్పుడు రీజనబుల్ రేట్ అండి ఇది.
ఇది ఎలా పడుతుందండి?
ఇది 360 అండి. 360 రూపాయలకి మనకి రీసేల్ చేసుకునే వాళ్ళకి సేల్స్కి పడుతుంది అనమాట.
360 వచ్చేస్తుంది. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరన్నా హాఫ్ సెట్ కావాలంటే హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చు.
ఇది ఒక హాఫ్ సెట్ కూడా ఇస్తానండి. చూసారా మేడం, ఇది కూడా సిరోస్కి బార్డర్ లోనే శారీ అంతా కూడా మీకు ప్రింట్ సింథటిక్ ప్రింట్ లో ఇందులో మనకి ఏ డిజైన్లు ఉన్నాయండి ఇవి.
చెక్ ప్రింట్స్ వచ్చాయండి. ఈ సిల్వర్ జెరీ లైన్స్ కూడా వచ్చాయండి దీంట్లో.
సిల్వర్ చీర అంతా కూడా మంచి క్వాలిటీ అండి. ఇది మెత్తగా ఉంటది, చాలా స్మూత్ క్వాలిటీ. చూసారా, ఇది చాలా రీజనబుల్ రేట్ అండి.
ఆహా, 340.
మీకు బ్లాక్ శారీ ఇప్పి చూపిస్తాను.
సిరోజ్ స్టోన్ వచ్చి ప్లెయిన్ శారీ ఇంకా ఎక్కువ ఉంటుందండి. అలాంటిది ప్రింట్ లో వచ్చిందండి.
ఇది ఐటమ్ చాలా క్వాలిటబుల్ ఐటమ్ అండి. రేట్ కూడా చాలా వీలండి. కొంచెం కాంట్రాస్ట్ ఇచ్చాడు, ఫుల్ బ్లాక్ మీద ఇచ్చాడండి.
ఇచ్చాడండి, బాగుంది. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ ఇచ్చాడండి. అది కాంట్రాస్ట్.
అది కాంట్రాస్ట్ ఇచ్చి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు.
ఇలా సిల్వర్ లైన్స్ వచ్చాయండి.
సిమెంట్ కలర్స్ లో సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు.
ఇది పళ్ళు వస్తుందండి.
మన ఇదంతా పళ్ళు వచ్చింది.
ఓకే అండి, సరే.
ఇందులో మనకి వచ్చేసి 7 డిజైన్స్ ఉన్నాయండి.
మనం ఒక డిజైన్ చూస్తున్నామండి.
అంటే మన షాప్ విజిట్ చేస్తే మీకు ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపిస్తాను. అందరూ ఇప్పుడు మన వీడియోలో వచ్చేసి మీకు 3 డిజైన్లు చూపిస్తానండి. మీకు ఇందులో ఒకసారి మిగతా డిజైన్స్ అన్ని కూడా మీరు చూసుకొని రీజనబుల్ రేట్స్ అండి చాలా.
షాప్కి విజిట్ చేస్తే మిగతా డిజైన్స్ అన్ని కూడా చూసి తీసుకోవచ్చు. వాటి కలర్ కాంబినేషన్స్ అవి తీసుకోవచ్చు. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయండి. అన్ని కలర్స్ బాగున్నాయండి.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్ వచ్చిందండి.
ఎక్సలెంట్. ఓకే,
డిజైన్ కూడా చాలా మంచి డిజైన్స్, మంచి కలర్స్ అండి. ఇప్పుడు ఇంటికాడ వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి మంచి రీజనబుల్ రేట్లో అమ్ముకోవచ్చు అండి ఈ ఐటమ్.
అవునండి, అవునండి.
అనుకోండి, ఇలాగా ఇలా వచ్చేసి ఇదిగోండి. ఇలా 6 కలర్స్ మీద ఒకటే డిజైన్.
6 కలర్స్ వచ్చాయండి.
ఇదిగోండి. అది కాకుండా మళ్ళీ మనకి ఇంకోటి సెట్ వచ్చింది, ఇదో డిజైన్ వస్తుంది.
ఇదో డిజైన్ వచ్చింది. ఇలా వీటిలో 7-8 డిజైన్లు ఉన్నాయండి. షాప్కి విజిట్ చేస్తే మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోవచ్చు. అక్క ఇంటి దగ్గర కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా లేడీస్ ఉంటే హాఫ్ సెట్ కావాలన్నా కూడా ఇస్తారండి.
మన షాప్ నెంబర్ వచ్చేసి 229, 230, thadithotalo Srinivas cloth shop. మన షాప్కి విజిట్ చేయండి. మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్స్లో మేము సపోర్ట్ చేసి మీకు ఆ 8 పట్టుకెళ్ళక్కర్లేదు, 4 కూడా ఇస్తాం. ఇంట్లో వ్యాపారం చేసుకునే వాళ్ళు సపోర్ట్ చేయాలని మా ధ్యేయం. ఇప్పుడు వచ్చేసి సింథటిక్ మోడల్లో మీకు డైలీ వేర్ అండి. డైలీ వేర్లో వెయిట్లెస్ శారీస్ అనమాట. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ, మీకు బయట నుంచి కూడా కుర్చీ వస్తుంది. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
క్వాలిటీ బాగుందండి సారీ,
సూపర్ క్వాలిటీ అండి ఇది. ఇదిగోండి, జాకెట్ కూడా మీకు సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు.
బాగుందండి.
సరే, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడండి.
బ్లౌజ్ బాగా ఇచ్చాడండి.
శారీ అంతా కూడా మనకి మెత్తని వెయిట్లెస్ క్వాలిటీలో డైలీ వేర్ కట్టుకునే వాళ్ళకి మంచి రీజనబుల్ రేట్ అండి ఇది. 250 రూపాయలు అండి.
250లో వచ్చేస్తుంది.
250లో మీకు ఇంకొన్ని చూసారా, కలర్స్ కూడా నెంబర్ 1 కలర్స్ అండి. అలా అసలు ఏ కలర్ కూడా ఎల్దు అన్న ఇది ఉండదు. అదిగోండి అలా కలర్స్లో ఇదిగోండి.
ఉండదండి, కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి.
ఇందులో మీకు డిజైన్ చూపిస్తుంది చూడండి. ఇదిగోండి, ఇది ఒక డిజైను.
ఓకే,
ఇవి కూడా మీకు అంతా కూడా సిమెంట్ కలర్స్ మీద వస్తుంది.
ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు.
ఫ్లవర్ మ్యాచింగ్ మారుతుంది. సూపర్ అండి. ఇదిగోండి, అందులో మీకు డార్క్ కలర్స్. ఇదిగోండి, ఇది కూడా బాగుంటుందండి ఐటమ్.
ఓ, ఈ డిజైన్ బాగుందండి.
ఇదిగోండి
ఇది బాగుందండి డిజైన్, ఇది చాలా బాగుందండి డిజైన్.
లైట్ కలర్స్. ఇదిగోండి, అసలు మీరు వద్దు అంటారండి. ఇది ఎంత సరుకు అమ్ముకున్నా మీకు మళ్ళీ మళ్ళీ అమ్ముబడే సరుకు అనమాట. ఇది చాలా బాగున్నాయండి ఐటమ్.
డిజైన్స్ బాగున్నాయండి.
ఇది మీకు ఇంకా మీకు చూపించింది చాలా తక్కువ అండి.
అవునండి,
మీరు షాప్ విజిట్ చేయండి, మీకు number of designs, number of collections కూడా మా దగ్గర ఉంటాయి. మన దగ్గర నుంచి మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, వ్యాపారం కళ్ళు మూసుకుని వ్యాపారం చేసుకోవచ్చు. అరువు ఇచ్చుకున్నారు, మళ్ళీ మనకు అరువుకి ఇచ్చిన డబ్బులు వసూలు అయిపోయే ఐటమ్ అనమాట అండి. రిమార్క్ ఉండదు.
అదే.
మేడం ఇది కొత్త ఐటమ్ అండి. ఇది మనకి తక్కువ రేట్లో, రేటు బడ్జెట్లో మనకి మోతీ వర్క్ వచ్చింది జాకెట్కి. శారీ అంతా కూడా ప్లెయిన్ అండి.
ఓకే.
మనకి ప్లెయిన్ వచ్చేసి ఇలా బయట నుంచి కుర్చీ వస్తుంది. ఇది మోతీ సిఫాన్ అండి. మోతీ సిఫాన్ క్లాత్ అంటారు. ఇది పార్టీ వేర్ లాగా నీట్ గా మెరుస్తుంది. చూసారా? సో పార్టీ వేర్ క్లాత్ ఎలాగ ప్లెయిన్ గా ఎక్కువ ఇష్టపడేవారు ఉంటారు కదా, పార్టీ వేర్ లుక్ లో మనకి ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి రీజనబుల్ ఐటమ్ అండి.
అవును, మెరుపు వచ్చిందండి. అవునండి.
ఇది 6 కలర్స్ వస్తాయండి. ఇదిగోండి. శారీ అంతా కూడా మీకు ఇంకా ఆల్ ఓవర్ డిజైన్ ప్లెయిన్ అనమాట.
6 కలర్స్ కూడా బాగున్నాయండి. అవునండి,
ఇదిగోండి, ఇలాగ jacket full work hand work వస్తుంది, మోతీ వర్క్ అండి.
మోతీ వర్క్ వచ్చింది,
ఇంకోండి శారీ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అంత ప్లెయిన్.
బాగుందండి.
ఇది 375 రూపాయలు అండి.
375 అండి.
375 ప్రీమియం క్వాలిటీలో సిఫాన్ అనమాట. Plain chiffon party wear look వస్తుంది.
అవును
ఇది చాలా రీజనబుల్ రేటు. ఇప్పుడు దాకా మనకి ఈ ఐటమ్ ఇటువంటి ఐటమ్ అమ్మేం కానండి, ఈ షైనింగ్ లో ఇప్పుడు దాకా మనం ఈ రేట్లో అమ్మలేదండి.
అవును, ఈ ఫ్యాబ్రిక్లో రాదు. అవునండి.
చాలా రీజనబుల్ రేట్ అండి. మనం హోల్సేల్గా సేల్ చేసుకున్నాం అనుకున్న వాళ్ళు, ఇంటికాడ వ్యాపారం చేసుకునే లేడీస్ కానీ, తర్వాత షాప్ వాళ్ళు కానీ ఎవరైనా సరే మన షాప్కి విజిట్ చేసి మన దగ్గర ఉన్న ఐటమ్స్ అంతా చూడండి. మన దగ్గర ఏంటంటే ప్రతిది కూడా రేట్ వీల్ అనమాట. అంత రీజనబుల్ రేట్లు ఉంటాయండి.
అండ్ మనం వీడియోలో కొన్నే చూస్తున్నాండి, ఇంకా చాలా బోల్డ్ ఐటమ్ ఉందండి, చాలా మోడల్స్, చాలా క్యాటలాగ్.
చిన్న చాలా క్యాటలాగ్స్ ఉన్నాయండి. ఫ్యాన్సీ వర్క్లు ఉంటాయండి మన దగ్గర, ఫ్యాన్సీ పట్లు అన్ని ఐటమ్స్ ఉంటాయి.
అవును,
ఇప్పుడు చూపించబోయే ఐటమ్ వచ్చేసి డిజిటల్ అండి. డిజిటల్లో మనకి అన్ని కూడా మంచి కలర్స్ అండి. ఇది బాక్స్ ఐటమ్ అండి.
డిజైన్ బాగున్నాయండి.
ఇది అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది, పెద్ద ఫ్లవర్స్.
మనకు ఇప్పుడు అంతా కూడా డిజిటల్ అమ్ముతుంది కదండి. మనకి సాయి క్యాటలాగ్ కానీ యాపిల్ క్యాటలాగ్ కానీ ఎన్నో రకాల క్యాటలాగ్స్ అమ్మాం.
అవునండి. అవునండి.
కానీ ఏంటంటే ఇది ఇంకా న్యూ లుక్ అండి. విరిమా వాడిది చాలా మంచి క్వాలిటీలో ప్రీమియం లుక్ అనమాట.
ఫాస్ట్ సేలింగ్ ఉందండి.
చాలా ఫాస్ట్గా అమ్మిందండి డిజిటల్ శారీస్. కొంచెం నెంబర్ ఆఫ్ బెయిల్స్ అమ్మేవాడి మేము. అలాంటి ఐటమ్ అండి ఇది. డిజైన్స్ వచ్చి చాలా బాగుంటుంది, ప్రీమియంగా ఉంటుంది. ఇదిగోండి క్యాటలాగ్ వచ్చేసి 6 కలర్స్, 6 6 డిజైన్లు ఉంటాయి. 490 రూపాయలు అండి.
490 అండి.
490 అండి. ఇది 500 చిల్లరలు అమ్మేవాడి మేము.
అవునండి.
కానీ ఇప్పుడు రీజనబుల్ రేటు 490 రూపాయలకి మన శ్రీనివాస గ్లాస్ షాప్ 229, 230లో thadithota మార్కెట్లో మీకు రీజనబుల్గా ఉంది. ఇదిగోండి, ఇది పైటంచండి, పెద్ద ఫ్లవర్ ఇచ్చాడు కదా.
ఓకే. అవునండి.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, చాలా లుక్ ఉంటుందండి ఇది.
బాగుందండి డిజైన్, చాలా బాగుందండి. శారీ కట్టుకుంటే లుక్ చాలా బాగుంది. బాగుందండి డిజైన్, చాలా బాగుంది శారీ.
ఇదిగోండి
ఓకే.
జాకెట్ వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు.
బ్లౌజ్ అండి. శారీ బాగుందండి, చాలా బాగుంది. దీంట్లో 6 కలర్స్ వస్తాయండి.
6 కలర్స్ వస్తాయండి.
6 కలర్స్ 6 డిజైన్స్ వస్తాయేమండి.
6 కలర్స్ 6 డిజైన్ క్యాట్లాగ్ అండి. మేడం ఈ ఐటమ్ గుర్తుంది కదా మీకు? ఈ ఐటమ్ గొల్లబామ జార్జెట్ మీద గొల్లబామ డిజైన్స్ ఆల్రెడీ మనం ఒకసారి చేయగానే మీ దగ్గర నుంచి వ్యూస్ చూసి మనకు చాలా మంది కస్టమర్ల ఫొటోస్ తీసి చాలా దగ్గర కర్నూలు నుంచి తిరుపతి నుంచి కూడా అడిగారండి.
అవునండి, ముందు వీడియోలో చేసాం.
కానీ అప్పుడు మన దగ్గర స్టాక్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్పెషల్గా ఓన్లీ గొల్లబామ డిజైన్స్ మనం స్వయంగా చేయించి మరి కంపెనీ వాడిని అడిగామండి. ఇప్పుడు పంపించాడు ఇది.
ఓకే అండి. మళ్ళీ రీస్టాక్ అయిందండి.
మళ్ళీ రీస్టాక్ అయింది. ఫుల్ ఫుల్ సరుకు మన దగ్గర ఉంది.
మంచి డిమాండింగ్ ఐటమ్ అండి ఇది.
ఎందుకంటే ఇది గొల్లబామ డిజైన్ లాస్ట్ టైం తక్కువ వచ్చిందండి. దానివల్ల ఏంటంటే చాలా మందికి షార్ట్ వచ్చింది, సరుకు ఇవ్వలేకపోయాం. ఇప్పుడు ఏంటంటే ఇదే రేట్ వీలుగా మంచి క్వాలిటీలో జార్జెట్ క్వాలిటీలో ఇంకోండి జాకెట్ కూడా ఈ విధంగా మనకి చూసారా కాంట్రాస్ట్ వస్తున్నాడు.
ఆహా, కాంట్రాస్ట్ వచ్చింది.
బార్డర్ అయితే ఏదైతే వచ్చిందో అదే కాంట్రాస్ట్ జాకెట్ ఇచ్చి ఇదంతా పైటంచ్ అండి.
పళ్ళు కూడా కాంట్రాస్ట్.
పైటంచ్ మీద కూడా గొల్లబామ డిజైన్ ఉంటుంది.
అవును.
550 రూపాయలు రీజనబుల్ రేట్లు ఇస్తున్నామండి.
ఓకే.
కింద జకాడ బార్డర్ అండి,
అంత ముందు కాస్ట్ మీద తగ్గిందండి.
తగ్గిందండి. ఈ పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది.
అవునండి.
శారీ అంతా కూడా మీకు గొల్లబామ డిజైన్స్ 8 కలర్స్ ఉంటాయండి. 8 కలర్స్, 8 కలర్స్ కూడా మనకి ఇంకోటి అలా చూడొచ్చు.
సెట్కి 8 కలర్స్.
మీకు కలర్స్ కూడా ఏది కూడా మనం వద్దు అన్న కలర్ ఉంటుంది అనమాట. నెమల కంఠం కలర్ కానీ, గ్రీన్ కానీ, సరే నావీ బ్లూ, పర్పుల్, పింక్, ఇలాగా మనకి రీజనబుల్ రేట్ అండి.
అవునండి. అవునండి. నియర్ బై లేని వారికి కొరియర్ కూడా ఉంటుంది కదండి.
కొరియర్ కూడా ఉంటుందండి. మీకు కొరియర్ 5,000 కొరియర్ చేసిన, 5,000 పర్చేస్ చేసిన వాళ్ళకి మేము కొరియర్ సర్వీస్ కూడా ఇస్తున్నాం.
కొరియర్ ఉంటుంది.
మనం మీరు వాట్సాప్ కాల్ చేసి మన రకం చూపించమంటే మేము చూపిస్తాం. 5,000 పర్చేస్ చేసిన వాళ్ళకి కొరియర్ సర్వీస్ కూడా ఇస్తాం ఆల్ ఓవర్ ఇండియా. మేడం గారు ఇది ఒక ఐటమ్ అండి. మనకి క్యాటలాగ్స్ మీకు ఇప్పుడు దాకా మేము చూపించినవి వచ్చేసి డైలీ వేర్ క్యాటలాగ్ చూపించాను కదా. ఈ క్యాటలాగ్ లో ప్రీమియం అండి, రేట్లు ఎక్కువ ఉన్నవి.
అవునండి.
ఇది 480 రూపాయలు పడుతుంది ఐటమ్ ఇది.
బాగుందండి.
ఇది శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది, మోతీ వర్క్ వస్తుంది.
ఓకే.
సరే, మోతీ వర్క్ బార్డర్ మోతీ వర్క్ ఇస్తున్నాడు, హ్యాండ్ వర్క్ కూడా ఇస్తున్నాడు, ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే. మోతీ వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఈ ఫోటోలో ఎలాగైతే వచ్చిందో శారీ ఆ విధంగా ఉంటుంది.
అలా ఉంది. క్యాట్లాగ్ ఎలా అయితే ఉందో అలా ఉంది.
క్యాటలాగ్ వచ్చేసి మీకు 6 కలర్స్ ఉంటాయండి.
ఓకే.
6 కలర్స్ కూడా నెంబర్ 1 కలర్స్. ఇది బాక్స్ ఐటమ్ అండి. ఇది 480 రూపాయలు రీజనబుల్ రేటు. ఇది మీకు క్లాత్ కూడా పార్టీ వేర్ క్లాత్ అండి, పార్టీ వేర్ సిఫాన్ అండి. సిఫాన్ లో ప్రీమియం క్లాత్, ఫ్యాబ్రిక్ బాగుంటుందండి, సూపర్.
అవునండి. ఫ్యాబ్రిక్ బాగుందండి. బాగుందండి క్వాలిటీ బాగుంది sir.
Light weight and main with work వచ్చినా సరే బరువు అనేది ఉండదు. ఇది బాక్స్ ఐటమ్ అండి. క్యాటలాగ్స్ మన దగ్గర నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉన్నాయి. మీకు ఒకటి ఒకటి నేను చూపిస్తాను. ఇది మనకు వచ్చేసి ఫుల్ వర్క్ అండి. చాలా మంది ఈ వచ్చే సీజన్ అంతా కూడా పండగ సీజన్ కదండి, మ్యారేజ్ సీజన్ కూడా ఉంది.
అవునండి.
దానివల్ల ఫుల్ వర్క్ అడుగుతారు.
అవునండి.
ఈ ఫుల్ వర్క్ ఐటమ్ లో సిల్వర్ వర్క్ అండి ఇది. మన ఐటమ్ చూడండి, సిల్వర్ వర్క్ లో కటింగ్ జాకెట్ కూడా మనకి నెక్ వర్క్ ఇచ్చాడు.
ఓకే.
అలాగైతే మనకి జాకెట్ నెక్ వర్క్ ఇచ్చాడు చూసారా. ఇది మనకి రీజనబుల్ రేట్ అండి, 640 రూపాయలు అండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇలాగా, బార్డర్ వర్క్ వచ్చి ఇంకోండి ఈ విధంగా వస్తుంది.
ఓకే, బార్డర్ వర్క్ వచ్చింది కట్ వర్క్ లో మొత్తం సిల్వర్స్ స్టోన్స్ వచ్చాయి.
నెక్ మనకి లెగ్ వర్క్ వరకు స్టోన్ ఉంటుందండి.
అవునండి.
మన కర్టన్స్ లో ఉండదు కానీ లెగ్ వరకు స్టోన్ వచ్చి శారీ పైటన్స్ కానీ మనకి శారీ అంతా కూడా మనకి ఇంకోండి ఈ type of silver work ఇస్తాడు.
నీ లెంత్ వరకు ఉందండి వర్క్, full work వచ్చింది. ఓకే.
జాకెట్ కూడా మనకి ఎలా చూసారా, వీడికి ఎలా హ్యాండ్ వర్క్ నెక్ వర్క్ ఇచ్చాడో ఆ టైప్ ఇస్తాడు అన్నమాట.
అవును.
ఇలా వస్తుంది నెక్ వర్క్ కూడా.
ఓకే.
శారీస్ అన్ని కూడా మీకు 6 కలర్స్ వస్తాయి. నెంబర్ 1 కలర్స్ అండి, డార్క్ కలర్స్ అండి.
కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ వచ్చాయండి.
మీకు ఏది కూడా వెళ్ళదన్న కలర్ ఉండదు, పార్టీ వేర్ కలర్స్ అనమాట అన్ని 6 కలర్స్ అలాగా. ఇది శ్రీ నివాస క్లాత్ షాప్ లో నెంబర్ 1 ఐటమ్ అండి. మన thadithota 229కి వచ్చి మన షాప్కి వచ్చేయండి. మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్ని చూపిస్తాను, రీజనబుల్ రేట్లు ఇస్తాను. వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి మన షాప్ నెంబర్ 1 అండి. ఇది జకాడ బార్డర్ మీద శారీ అంతా కూడా మనకి ఐటమ్ జరీ లైన్స్ వస్తాయి. మనకి ఇందులో ఆవు దూడ మోడల్ అనమాట. ఇది కలంకారీలోనే ఆవు దూడ అండ్ ఇలా ఎలిఫెంట్స్ డిజైన్స్ వస్తున్నాయి. శారీ అంతా కూడా లైట్ కలర్స్. మన ఐటమ్ మీకు ఇలా వస్తుంది సరే.
ఓకే. కింద బార్డర్ అంతా వర్క్ వచ్చింది.
ఐటమ్ వచ్చి అంతా మనకు బార్డర్ అంతా కూడా ఆవు దూడ మోడల్ అండి.
అవును.
ఇందులో మనకు వచ్చేసి 6 కలర్స్ వస్తాయండి.
డార్క్ అండ్ లైట్ షేడ్ కూడా వచ్చిందండి, బాగుంది.
ఇది రేటు చాలా రీజనబుల్ అండి, 420 రూపాయలు అండి బాక్స్ ఐటమ్.
ఎంత పడుతుంది? ఆహా.
ఇది బాక్స్ లేకుండానే మేము ఈ రేట్లో అమ్మాం, కానీ ఇప్పుడు బాక్స్ ఐటమ్ క్వాలిటీ కూడా పెంచి ఇచ్చాడు.
ఓకే.
420 రూపాయలు అండి, చాలా రీజనబుల్ అండి. చూసాను ఇంకోండి ఐటమ్.
అవునండి.
మీకు ఇందులో కలర్స్ వచ్చేసి ఇంకోండి ఇలా 6 కలర్స్ వస్తాయి. బాక్స్ వచ్చి బ్యాక్ వచ్చేసి 6 కలర్స్ వస్తాయండి.
బ్యాక్ వచ్చేసి 6 కలర్స్ అండి.
ఇలాగ క్యాటలాగ్ పరంగా వచ్చి మీరు 6 వేసుకోవాలి మేడం.
ఓకే.
అంటే కొంతమందికి మేము 3 ఇస్తున్నాం, కానీ ఇవన్నీ కూడా ఏంటంటే నెంబర్ 1 కలర్స్ వెళ్ళేవి మాత్రం మేము 6 తీసుకోవాలి. కలర్స్ కూడా మీకు నెంబర్ 1 ఐటమ్ కూడా అసలు ఏది వద్దని ఉండదు. ఐటమ్ అంతా కూడా డార్క్ బార్డర్ వస్తుంది, చీర అంతా లైట్ వస్తుంది.
లైట్ కలర్ వచ్చింది.
6 కలర్స్ వస్తాయి. ఇందులో ఇంకో ఐటమ్ ఉందండి, ఇది క్రషింగ్ వస్తుంది.
ఓకే.
దీని కలర్స్ వేరు, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. ఇదంతా ఫ్లవర్ డిజైన్ ఇచ్చేయండి.
ఫ్రెష్.
ఇది 500 రూపాయలు పడుతుందండి. ఇలా లైట్
అది కావాలంటే అది తీసుకోవచ్చు, ఇది కావాలంటే ఇది తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అది దీనికి జరీ లైన్స్ ఉండవు, క్రషింగ్ వస్తుంది.
ఓకే. ఓకే.
మన శారీ అంతా కూడా ఇలా డార్క్ బార్డర్. ఇందులో కూడా మీకు కలర్స్ వచ్చేసి ఇది కూడా మనకు 6 కలర్స్ వస్తాయి. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ సరుకు మన దగ్గర ఉందండి. మీకు క్రషింగ్ వచ్చేసి 500, జరీ లైన్స్ వచ్చేసి 420.
4.
మన షాప్ దగ్గరికి విజిట్ చేస్తే మీకు ఇందులో డిజైన్స్ ఇస్తాను. మీకు
అవునవును. వీటిలో ఇంకా వేరే వేరే డిజైన్స్ ఉంటాయండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి ఇందులో.
అవును.
మన దగ్గర నేత చీరలు కూడా ఉన్నాయండి. నేత చీరలు కూడా మన దగ్గర రీసేల్గా సేల్స్ చేసుకునే వారికి నేత చీరలు ఉన్నాయి. ఫ్యాన్సీలో పట్టు రకాలు ఉన్నాయి. ఇంకా ఐటమ్స్ అన్ని కూడా. ఇంకోటి ఏంటంటే మన దగ్గర రీజనబుల్గా ఇప్పుడు బోల్డ్ మోడల్స్ పెట్టుబడి జాకెట్లు వచ్చి పెళ్లి సీజన్ కదండి, వెల్వెట్ జాకెట్ ముక్కలు ఉన్నాయి.
ఇందులో కూడా మీకు 20 పీసులు వస్తాయండి ఐటమ్. ఇది చికెన్ వర్క్ వస్తుంది ఇలాగ.
ఇలా బాక్స్కి వచ్చి 20 పీసులు వస్తాయి.
ఇంకోండి, ఇలా చికెన్ వర్క్ వస్తుంది, 20 పీసులు ఉంటాయి.
ఓకే.
మీకు ఇది వచ్చేసి 50 రూపాయలు అండి. కట్ట ప్రకారంగా తీసుకుంటే 50 రూపాయలు. కలంకారీలోనే ఇక్కత డిజైన్లు వస్తాయి అన్ని కూడా, చిన్న డిజైన్లు అండి.
ఓకే.
పెట్టుబడి పెట్టుకునే వాళ్ళకి కానీ, మన దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళకి కానీ మన దగ్గర ఐటమ్ బాగుంటుందండి. ఇదిగోండి 2x2 జాకెట్లు కూడా మనకి 50 50 కట్ట వస్తుంది. ప్లెయిన్ ముక్కలు కూడా వస్తాయి మనకి. అలాగే డ్రెస్సులు కూడా ఉన్నాయండి ఇప్పుడు మనకి.
ఓకే.
ఏంటంటే మన దగ్గర ఏంటంటే అంబ్రెల్లా డ్రెస్సులు కానీ బ్యాగ్ పరంగా ఎనిమిది వస్తాయి. అంబ్రెల్లా ఉంది, తర్వాత కటింగ్ కూడా ఉందండి.
ఓకే.
ఇలా కటింగ్ వచ్చే డ్రెస్సులు కూడా ఉన్నాయండి మన దగ్గర. ఏంటంటే మీకు ఇది అంతా కూడా కాటన్ ఐటమ్, మీరు రీజనబుల్గా అమ్ముకోవచ్చు, రేట్ కూడా వీలు ఉంటుందండి. మనకి ఇది అంబ్రెల్లా అయితే మీకు 610 రూపాయలు పడుతుందండి. ఇదైతే మీకు 530 రూపాయలు పడుతుంది కటింగ్. చాలా క్వాలిటీ బాగుంటుంది. వాషబుల్ అయినా సరే ఇది సిల్క్ మిక్స్ అవ్వలేదండి.
ఆహా.
కాటన్ ఎలాగ వాషబుల్ అయితే ఎన్నాళ్ళని ఉతుక్కున్నా మీకు కాటన్ కాటన్లో నిలబడుతుంది.
ఓకే.
మనకి 350 రూపాయలది అవి కూడా ఏంటంటే 3 పీస్ సీట్లు వచ్చేస్తాయి, కానీ వాషబుల్ అవగానే మనకు ప్యాంట్ సిల్క్ అయిపోతుంది. ఇది అలా రిస్క్ అవే ఐటమ్ కాదు, మనకి క్వాలిటీ ఐటమ్ అనమాట.
ఓకే.
మనకి యూనిఫామ్ శారీస్ అడుగుతున్నారండి చాలా మంది.
ఆహా.
యూనిఫామ్ శారీస్ అడుగుతున్నారు కదా, వీళ్ళ కోసం మేము 2 కలర్స్ తెప్పించాం. అది కూడా ఫాస్ట్ గా వెళ్ళే కలర్స్.
ఆహా.
ఇది చర్చి వాళ్ళకి కానీ, ఏ సంబంధం చూడండి ఏదన్నా కోలాటం ఆడుకునే వాళ్ళకి కానీ వీళ్ళకి యూనిఫామ్స్ కావాలంటారు.
అవునవును అవునవును.
ఇది బ్లౌజ్ వర్క్ అండి, బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఓకే, బాగుందండి,
శారీ అంతా కూడా మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది.
బాగుంది యూనిఫామ్ బాగుంది.
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, దీనికి ఆపోజిట్ కలర్స్ ఇంకోండి ఇది ఒకటి.
ఓకే.
ఇలా ఈ శారీ బ్లూ వస్తుంది, ఆపోజిట్ కలర్స్ వస్తాయి. ఇలా 2 కలర్స్ ఉన్నాయి మేడం. రేట్ ఎన్ని కావాలి, 50 కావాలంటే 50 ఇస్తాం.
ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి అంటారా?
మన దగ్గరికి 229, 230 షాప్ నెంబర్, thadithota.
ఓకే అండి.
మన షాప్ విజిట్ చేసి మన దగ్గర ఉన్న రకం అంతా చూడండి. మీరు వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, స్టార్ట్ చేసిన వ్యాపారాన్ని అభివృద్ధి పెంచుకోవాలనుకున్నా మా షాప్ మీకు అనుగుణంగా ఉంటుంది. ఒకసారి మా షాప్ని విజిట్ చేయండి.